మంచిర్యాల నుండి కరీంనగర్ వెళ్తున్న గోదావరిఖని డిపోకు చెందిన బస్ మంచిర్యాల ఐబీ చౌరస్తా వద్దకు రాగానే డ్రైవర్ ఎల్లయ్యకు గుండెపోటు రావడంతో ముందు వెళ్తున్న 2 కార్లు 3 బైక్లను ఢీకొట్టిన ఆర్టీసీ బస్, ఒకరికి తీవ్ర గాయాలు.
6 గంటల 5:30కి వెళ్ళాము. 7:30కు కరీంనగర్ చేరాం. 7:30కు మళ్ళీ రిటర్న్ వచ్చినాం. రిటర్న్ వచ్చి మంచిర్యాలకు వచ్చినాం. మంచిర్యాల నుంచి మళ్ళీ కరీంనగర్ పోవాలి. వచ్చేటప్పుడు మందిని ఎక్కించుకున్నా. ఇక్కడ దాకా వచ్చినాక నేను ఏమైనా నాకే తెలియదు, కింద పడిపోయాను. స్లో వచ్చి కింద పడిపోతే తాకిందట. మళ్ళీ ఎంబడే తెలుగు మళ్ళీ 2 నిమిషాల్లో తెలుగు వచ్చింది. తాకాడట సౌండ్కు. మళ్ళీ లేచి కంట్రోల్ చేసాను. అప్పటికే జరిగింది, పడిపోయాను. మరి ఏమైంది నాకు అర్థం కాదు. పడిపోయేదాకా నాకు తెలియదు. ఆ సప్పటి దమ్మ తెలియబడితే మళ్ళీ బండి కంట్రోల్ చేసాను. అక్కడ కింద వాళ్ళు నాకే తెలుసు. నేను స్టేజ్ మీద పడిపోయాను. ఇట్లా ఏమైందని అది నాకు.
ఉన్నాను. టికెట్లు ఇస్తా ఉంటే సడన్ గా మొత్తం కళ్ళు తిరిగి స్టీరింగ్ మీద పడిపోయాడు. మొత్తం కళ్ళు తిరిగి స్టీరింగ్ మీద పడిపోయాడు. కళ్ళు తిరిగి పడిపోయాడు. ఇంకా అసలు ఆ బస్సు ఇంకా ఆయనకి ఇంకా అన్కాన్షియస్ లో లేడు, స్పృహలో లేడు డ్రైవర్. మొత్తం పడిపోయిండు. బస్సులో ప్యాసింజర్లు అందరూ గొడవ చేసి రమ్ము డ్రైవర్ పడిపోయింది, డ్రైవర్ పడిపోయిండు అని అందరూ ఒక ఏకమైపోయి వచ్చేసరికి డ్రైవర్ అప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం స్పృహలోకి వచ్చినట్టు వచ్చి మళ్ళా స్టీరింగ్ని కొద్దిగా ఇట్లా చేసి ఇటు పక్కకు పెట్టిండు అండి.
బండి ఎవరు ఆపిరు మరి?
బండి తనే కంట్రోల్, మళ్ళీ కొంచెం అయిన తర్వాత మళ్ళీ కంట్రోల్ చేసి తీసుకొచ్చి ఆపినాడు.
సరే సరే. ఏం?